Hi friends, welcome to my channel. ఇక బాగి ప్రొద్దున లేవగానే చక్కగా తలంటు స్నానం చేసి దేవునికి పూజ చేసి ఇల్లంతా సాంబ్రాణి పొగ వేద్దామని నిప్పులని రెడీ చేసి సాంబ్రాణి పొగ వేస్తూ ఉంటుంది ఇల్లంతా. ఇక అలా సాంబ్రాణి వేస్తూ వేస్తూ అమర్ రూమ్లోకి కూడా వెళ్తుంది బాగి. ఇలా సాంబ్రాణి పొగ వేస్తున్న క్రమంలో ఆ సాంబ్రాణి పొగ అంతా బాగి కళ్ళలోకి నోరులోకి వెళ్తూ ఉంటుంది. ఇక కళ్ళు మూసుకొని సాంబ్రాణి పొగని వేస్తూ ఉంటుంది బాగి. ఇక అప్పుడే తన రూమ్లోకి బాగి వచ్చిందని కోపంగా ఉంటాడు అమర్. ఆ పొగంతా చూసి చాలా కోపగించుకుంటాడు అమర్ బాగిని చూస్తూ. కానీ పాపం బాగి అమర్ తన ముందే ఉండడం గమనించుకోకుండా సాంబ్రాణి పొగ వేస్తూ వేస్తూ అమర్ని చూసుకోకుండా తలని ఢీకొడుతుంది. ఇక అయ్యో మీరు ఇక్కడే ఉన్నారా, నాకు కనిపించలేదండి, సారీ అండి అని బాగి అంటూ ఉంటుంది. ఇక ఆ సాంబ్రాణి పొగ అంతా అమర్ కళ్ళలోకి నోటిలోకి పోతూ ఉంటుంది. ఇక అమర్ కూడా కళ్ళు తెరవలేకపోతూ ఉంటాడు. సాంబ్రాణి పొగ అంతా గొంతులోకి పోయేసరికి అమర్కి దగ్గు వస్తూ ఉంటుంది. ఇక అక్కడ రూమ్లో వాటర్ ఉండవు. అయ్యో సారీ అండి, సారీ, నేను ఇప్పుడే వాటర్ తీసుకొస్తాను అని అమర్కి బాగి చెప్పి పరుగు పరుగున కిందికి దిగి వచ్చి అక్కడ టేబుల్ పైన తన చేతిలో ఉన్న నిప్పులని పెట్టబోతూ చేజార్చుకొని కింద పడేస్తుంది బాగి. ఆ నిప్పులని అలాగే వదిలేసి అమర్కి పొలమారుతుంది అని దగ్గొస్తుందని వాటర్ కోసం వెళ్తూ ఉంటుంది బాగి. ఇక అమర్ ఆ దగ్గుని తట్టుకోలేక వాటర్ తాగుదామని కళ్ళు మూసుకొని కిందికి దిగి వస్తూ ఉంటాడు. ఇక అమర్ ఆ నిప్పుల మీద అడుగు వేయడానికి అలాగే అదే దారిలో వస్తుండగా బాగి వద్దండి, రాకండి, వద్దు వద్దు, అక్కడ నిప్పులుండాయి జాగ్రత్త అని అరుస్తూ ఉంటుంది బాగి. కానీ అమర్ బాగి మాటలని పట్టించుకోకుండా అలాగే వస్తూ ఉంటాడు. ఇక అమర్ ఆ నిప్పుల మీద కాలు వేయకుండా ఆరు వచ్చి అమర్ కాలి కింద తన చెయ్యిని పెట్టి అమర్ని ఆపుతుంది. ఇక అమర్ ఆ నిప్పుల మీద కాలు వేయకుండా అలాగే ఆగిపోతాడు. ఇక బాగి ఆరుని చూస్తూ షాక్ అవుతూ ఉండగా అమర్ వాళ్ళ అమ్మగారు, నాన్నగారు, లీలా, మను అందరూ కూడా అమర్ని చూస్తూ షాక్ అవుతూ ఉంటారు. ఇక నిజంగా ఆరు అమర్కి కనబడిందా, వాళ్ళందరికీ కూడా కనబడిందా? ఆ ప్రోమోలో మాత్రం అందరికీ ఆరు కనబడినట్టే ఇస్తారు. కానీ ఇక ఇక్కడ ఏం ట్విస్ట్ పెట్టనున్నారో, ఇక అమర్ కాలు ఆ నిప్పుల మీద ఎందుకు వేయకుండా ఆపాడో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.